Narasaraopet నియోజకవర్గంలో janasena party నూతన నాయకత్వం వైపు అడుగులు. నియోజకవర్గంలో janasena party బలోపేతం అయ్యేందుకు పార్టీ అధిష్టానం ప్రత్యేక దృష్టి. ప్రస్తుతం నియోజకవర్గం ఇన్ఛార్జిగా బాధ్యతలు నిర్వహిస్తున్న నాయకులు పార్టీ సంస్థాగతంగా బలోపేతం చేయడంలోనూ వ్యూహాత్మకంగా వ్యవహరించడం లేదని ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. అలాగే కింద స్థాయి నాయకులు, కార్యకర్తలు దశ నిర్దేశం ఇవ్వడంలో పూర్తిగా విఫలమయ్యారని ఆ పార్టీ సానుభూతి పరులు బహిరంగంగా చెబుతున్నారు. ఈ క్రమంలో పార్టీని పలువురు ప్రధాన నాయకులు పార్టీ నియోజకవర్గ బాధ్యతలు చేపట్టేందుకు పావులు కదుపుతున్నారు. నూతన నాయకత్వ విషయంపై నియోజకవర్గానికి చెందిన ప్రముఖులు, నాయకులు మరో 2-3 రోజుల్లో ప్రత్యేక సమావేశం కానున్నారు. ఈ సమావేశంలో ప్రధానంగా చర్చించిన ముఖ్య విషయాలపై పార్టీ అధిష్టానానికి పంపుతున్నట్లు సమాచారం. పార్టీ ఉన్నత స్థాయి నాయకులైన నాగబాబు నియోజకవర్గంలో పార్టీ పటిష్టమైన స్థితిలో ఉండేందుకు కొన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకోక తప్పదని భావిస్తున్నారని తెలుస్తుంది. దీంతో రానున్న రోజుల్లో నరసరావుపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ నాయకత్వం మార్పు ఉండబోతుందని సంకేతాలు వినిపిస్తున్నాయి.